ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరంలో మహిళాభివృద్ధి శిశు సంక్షేమ వారి ఆధ్వర్యంలో ఐసీడీఎస్ శంఖవరం ఏర్పాటు చేసిన మిషన్ వాత్సల్య పథకం బాలల సంరక్షణ చట్టాలపై అవగాహన కార్యక్రమానికి ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభారాజా హాజరయ్యారు. మిషన్ వాత్సల్య పథకంలో భాగంగా అనాథ శిశువుల కోసం ఏర్పాటు చేసిన ఉయ్యాలలను ఆవిష్కరించారు. అనంతరం తల్లిపాల వారోత్సవాలు రెండు వేల ఇరవై ఐదులో భాగంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ శిశువులకు తల్లిపాలు ఎంతో శ్రేష్టమైనవని, వాటి వల్ల శిశువులలో వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుందన్నారు. బాలల హక్కులను పరిరక్షించాల్సిన బాధ్యత మన అందరిపై ఉందని అన్నారు. బాలల చట్టాలపై అవగాహన కల్పించాలంటూ సూచించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకుడు పర్వత సురేష్, టీఎన్టీయూసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు వెన్న శివ, ప్రత్తిపాడు నియోజకవర్గ జనసేన సమన్వయకర్త మేడిశెట్టి సూర్యకిరణ్, జనసేన సంయుక్త కార్యదర్శి కరణం సుబ్రహ్మణ్యం, శంఖవరం మండల జనసేన అధ్యక్షులు గాబు సుభాష్, నాలుగు మండలాల కూటమి నాయకులు, అధికారులు, ఎన్డీఏ కూటమి శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
ఆగస్ట్ ఒకటో తారీఖు నుంచి ఏడో తారీఖు వరకు మనం బ్రెస్ట్ ఫీడింగ్ వీక్ గా చెప్పుకుంటాం మేడం. సో దీనికి ముఖ్యంగా ఏంటంటే మనకి వచ్చే అడ్వాంటేజెస్ ఏంటి, డిసడ్వాంటేజెస్ ఏంటి అనేది ప్రతి ఒక్కరికి తెలిస్తేనే బ్రెస్ట్ ఫీడింగ్ మీద అవగాహన కలిగి ఉంటారు. ఎందుకంటే మనకు ఇప్పుడున్న సొసైటీలో ప్రతి దాన్ని నిర్మూలించడానికే మనకి ఈ తల్లిపాల వారోత్సవాలు. సో అందులో ముఖ్యంగా ఏంటంటే మనకి అంటే పుట్టిన గంట లోపే తల్లికి బిడ్డకి పాలు ఇవ్వమని చెప్తామండి జనరల్గా మా హాస్పిటల్లో. కానీ అది నార్మల్ డెలివరీ అయితే సో పుట్టిన గంట లోపే మనం పాలు అన్నది లేదు. ఒకవేళ జ్వరం వచ్చినా ఏమొచ్చినా సరే ఆ తల్లిపాలే దాని రోగనిరోధక శక్తి కూడా ఉపయోగపడతాయి. సో దీన్ని గమనించుకొని తల్లులందరికీ మేము చేసే విజ్ఞప్తి ఏంటంటే ఫస్ట్ ఆరు నెలలు ఓన్లీ బ్రెస్ట్ మిల్క్ ఇవ్వాలమ్మా, ఇంకేం ఇవ్వవసరం లేదు పిల్లలకి. సో అది ఇవ్వడం వల్ల లాభాలు ఏంటి అంటే ఫస్ట్ ఏంటంటే బేసిక్ అంటే ఈ బ్రెస్ట్ మిల్క్ అంటే మనం తీసుకుంటే తల్లిపాలలోనే యాంటీబాడీస్ ఉంటాయి. సో యాంటీబాడీస్ వల్ల ఏమవుతుందంటే రోగనిరోధక శక్తికి పెంపొందించడానికి, అట్లానే ఎలాంటి ఎలర్జీస్ కానీ లేదంటే ఇన్ఫెక్షన్స్ ఏమైనా రాకుండా ఉండడానికి కూడా అది దోహదపడుతుంది. సో అందుకనే తల్లి పెరుగుతూ ఉంటుందండి. సో దాన్ని కూడా పెంపొందించడానికి మేము బ్రెస్ట్ ఫీడింగ్ అవేర్నెస్ అని క్రియేట్ చేస్తాం సార్.
మహిళ మహిళల్లోనూ బాలబాలికలో చైతన్యం రప్పించి వాళ్ళని ధైర్యంగా వాళ్ళ ధైర్యం నింపుతారని సభాముఖంగా తెలియజేస్తూ, ఇంతటి చక్కటి అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
కార్యక్రమాలు రూపకల్పన చేస్తా ఉన్నారు. మరి ముఖ్యంగా ఏ కార్యక్రమం తీసుకున్నా ప్రజలకి, ప్రభుత్వానికి వారధిగా ఫీల్డ్ స్టాఫ్లో అంగన్వాడీ రోజు ప్రస్తుత శాసనసభ్యురాలు.